హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బోట్లో స్పెషల్ అనమాట. అది ఏంటో నేను మీకు ఈరోజు చూపిస్తాను. సైజు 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 నేను நம்ம போட்டில் என்ன குழம்பு என்ன சாப்பாடு என்ன?
அம்மா நான் இல்ல, அம்மா நான் இல்ல. ஆ பிரெட்டு மாஞ்சி மாஞ்சி மீன் கறி
బ్రెడ్. అది బ్రెడ్ అంట, మాంజి అంటే సందువ చేప. నేను అది ఎలా కట్ చేస్తున్నాడో, అది మేము ఎలా తింటామో మేము మొత్తం క్లారిటీగా చూపిస్తాను.
அத்து
ఓకే, అసలు இன்னைக்கு சாப்பாடு நல்ல சாப்பாடா இல்லை?
இருக்கு. இன்னைக்கு சாப்பாடு. ம்.
ఇప్పుడు మనం తెలిసి
என்னப்பு நல்லா இருக்கியா?
இன்னைக்கு என்ன சாப்பாடு நைட்டு?
பிரெட்டு பிரெட்டு மீன் குழம்பு.
బ్రెడ్ மீன் குழம்பா?
ஆ, நல்லா டேஸ்டாக இருக்கும்.
ఎలా இருக்குமா? ఓకే.
ஆ.
ఇప్పుడైతే మనం వంట ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. మనోడు చూసారా, ఆ సందవా చేపలని టకటకమని పెద్ద పెద్ద ముక్కలుగా కోసేస్తున్నాడు. ఎందుకంటే అందరూ ఆకలితో ఉన్నారు, స్పీడ్గా చేయమని డ్రైవర్ చెప్పడంతో అందరూ వీడు కూడా స్పీడ్గానే కోస్తున్నాడు. ఇప్పుడు మనం తినే బ్రెడ్ని చూద్దాం. ఇదే బ్రెడ్, జ్వరం వచ్చినప్పుడు తినే బ్రెడ్డే మేము ఇప్పుడు ఫుడ్గా చేస్తున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్. మళ్ళీ దాన్ని ఉడకబెట్టాలి, టైం లేదు కాబట్టి అలానే తినేస్తున్నాము. అది చూసారా, దాన్ని అరపంటాము. దాన్ని మన ఆంధ్రాలో వాడం, ఇక్కడ కర్ణాటకలో ఈ కేరళలో ఎక్కువగా ఇదే వాడతారు, తమిళనాడులో కూడా ఎక్కువగా వాడతారు. దానివల్ల మన వాళ్ళకి చాలామందికి ఆపరేషన్ కూడా జరిగింది ఆ ఫుడ్ పడక. నేనైతే బాగానే తింటాను, కానీ ఒక్కొక్కరికి పడదు, ఒక్కొక్కరికి పడిద్ది అనమాట. దాన్ని మనోడైతే సెకండ్ డ్రైవరు, కూర బాగానే చేస్తాడు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దాం ఆ కూరని ఎలా చేస్తాడో చూద్దాం. నన్ను వేసేసాడు, గలగ గింటుతా ఉన్నాడు అనమాట. స్పీడ్గా చే చేయాలని తపనతో అట్లా అట్లా దాన్ని నీట్గా అనేది ఉండదు మామూలుగా అయితే, చాలా లేట్ ప్రాసెస్. కానీ చేపలు ఏరి వర్షంలో తడిసి ముద్దయిపోయాం, దానివల్ల అందరూ ఆకలితో ఉన్నాం అనమాట. ఇప్పుడు తగ్గింది వర్షం కూడా, తగ్గడంతో టకటకమని టైం ఇప్పుడు పదకొండున్నర పన్నెండు అవుతుంది. అప్పుడు చూసారా, పసుపు వేసాడు. ఆ అరపుని ఎలా చేపిస్తాడు చూడండి. ఇంకేం వేయరు దాంట్లో, ఆ చింతపండు రసం, ఈ మసాలా అంతే. దాని మామూలుగా మసాలా అంటారు, అరప అంటారు. మన మన వాళ్ళకైతే దీనివల్ల చాలామందికి ఇరవై నాలుగు గంటల జబ్బులు, కడుపులో ఏదో గెడ్డలు రావడం అది ఇదని చాలామంది ప్రాబ్లమ్స్ అయితే చెప్పారు. ఇప్పుడైతే దాన్ని ఎవరు వాడట్లేదు, ఓన్లీ తమిళనాడు బోట్లో వాళ్ళు. అది చింతపండు రసం అనమాట. మామూలుగా దాన్ని చేతితో పిసుకుతాడు మనోడు. నేను దాన్ని చూపిస్తే బాగుండదని అట్లా అట్లా కలిపినట్టుగా చూపించేశాను. మనోడు చేపలు తెచ్చి కూడా రెడీ పెట్టేశాడు. ఆ స్టవ్ మీద పెట్టిన ఒక ఐదు నిమిషాలకి చేపలు వేసేయడమే. చేపలు వేసేస్తే ఇక అయిపోయినట్టే, ఇంకంతే. దాన్ని అరప కర్రీ అంటారనమాట. కర్రీ కూడా బాగా టేస్ట్గా ఉంటుంది, తినే వాళ్ళకి బాగానే ఉంటుంది. కొంతమందికి అయితే పడదు, మన వాళ్ళకి ఆ ఫుడ్ అలవాట్లేదు కాబట్టి. మనకైతే ఏంటంటే ఎక్కువగా నేను వీళ్ళతోనే ఉంటాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. దేవుడి దయ వల్ల మనకేమీ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు.
కర్రీస్ మూత పెట్టేశాడు. మన వాళ్ళు తినడానికి రెడీగా ఉన్నారనమాట. చూడండి బోట్లో కర్రీ కోసం ఎంతలో ఎదురు చూస్తున్నారు. మనోడు పాట పాడడానికి కూడా చూసి మనం వీడియో తీయడంతో ఆపేశాడు. చూసారా, ఉడికేసింది అనమాట. అట్లా ఉడికితే ఇంకేం లేదు, చేపలు ఉడికితే ఉడికినట్టేగా అయిపోయింది. కొత్తిమీర వేసాడు లైట్న, మరి కరివేపాకు కూడా వేస్తాడు అనమాట. కరివేపాకు కూడా వేసేసి ఉన్నాడు అనుకుంటా ముందే వేసాడు వేసేసాడు, తెచ్చిపెట్టేశాడు. దాన్ని బయట తెచ్చిపెట్టిన తర్వాత పెద్ద ఆయన బాబాయ్ అందరికంటే ముందు చూశాడు రసం, మధ్యలో ఉన్నది అన్నం, ముందు కర్రీ వేసుకున్నాడు అనమాట. ఇష్టం వచ్చినట్టు ఒక నాలుగు పీసులు వేసుకోవచ్చు, ఐదు ఐదు ముక్కలు కానీ నాలుగు ముక్కలు కానీ వాళ్ళ ఇష్టం అనమాట. తినే తినే శక్తి ఉంటే ఎంత వేసుకోవచ్చు. వచ్చాడు, బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు అంతే. బిర్రిగా తిన్నాడు అనమాట. మనకైతే మనం ఎక్కువ తినలేము, ఏదో అనుకుంటాం కానీ వీడు మామూలుడు కాదు, ఫుడ్ విషయంలో భయంకరమైన వ్యక్తి వాడు అనమాట. వాడు అన్నీ ఏది వదలడు. రసం చూశాడు, అన్నీ ఉంది కాబట్టి ఫస్ట్ ఏం చేశాడు చూద్దాం. చపాతి కూడా ఉంది, అంటే స్పేర్లో ఉంటుంది అనమాట అన్నీ. చపాతి వేసుకున్నాడు ముందు. చపాతి వేసుకుని అంటే వీడు బాగా భయంకరంగా తింటాడు, పని కూడా బాగానే స్పీడ్గా చేస్తాడు. కర్రీ వేసుకున్నాడు, మళ్ళీ దాంట్లో ఫ్రై ముక్కలు. బోట్లో ఏంటంటే తమిళ వాళ్ళు ఏంటంటే ఫుడ్కి బాగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట. ఫుడ్ భయంకరంగా ఉంటుంది. తిన తినడమే ముందు వాళ్ళు, తర్వాత ఏదైనా. తినేసి ప్లేట్ కడుక్కున్నాడు కదా అని అనుకోమాకండి, మళ్ళీ అన్నం వేసుకుంటాడు. అన్నం వేసుకొని రసం పోసుకొని మళ్ళీ ఫ్రై ముక్క, మళ్ళీ కర్రీ వేసుకుంటాడు. ఏం వేసుకుంటాడో వాడికే తెలియదు అనమాట. భయంకరంగా తింటాడు. మామూలుగా అయితే వాడు నేను కలిసి తింటాం, వీడు ఎక్కువగా తింటాడు కాబట్టి మనోడు ముందు దీంతో కానిచ్చిన తర్వాత బ్రెడ్ కలిసి ఇద్దరు ఇద్దరు కలిసి తిందామని అనుకున్నాము. మళ్ళీ అన్నం కూడా తినేసాడు. తినేసిన తర్వాత మా వాళ్ళు ఇక చూడండి ఇక్కడ బ్యాచ్గా కూర్చొని ఎలా తింటున్నారు. వీళ్ళది ఒక టీం అనమాట. వీళ్ళది ఒక టీము. ఇంతకుముందు అన్నం గిన్నం తిన్నాడు వాడిది, నాది ఒక team. Second driver second driver కూడా మాతోనే కలుస్తారు. బాబాయ్ అయితే తిని పడుకున్నాడు అనమాట. చూడండి మామూలుగా అయితే ఉడికి పెడితే మాని బ్రెడ్ చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు తిన్నాను అనమాట. ఒక ఏటకి రెండు సార్లు మూడు సార్లు ఈ బ్రెడ్ ఇవి ఉంటుంది. మామూలుగా అయితే ఉడికి పెడితే బాగుంటుంది అనమాట, ఇడ్లీలాగా దాంట్లో కలుపుకోవడానికి. ఇదే నేను తెచ్చుకున్న ఫుడ్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నచ్చితే లైక్ కొట్టండి.